ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో శ్రావణ మాసము ఏ రోజు నుంచి ప్రారంభమై ఏ రోజున ముగుస్తుంది, ఈ మాసం ప్రాముఖ్యత, ఈ మాసంలో ఏ ఏ పండుగలు వస్తాయి అనే విషయాల గురించి తెలుసుకుందాము. 2024 సంవత్సరంలో శ్రావణ మాసం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధి నామ సంవత్సరం, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము. శ్రావణ మాసము శుక్ల పాడ్యమి తిథి 5 ఆగస్టు 2024 సోమవారం సాయంత్రం 4:35 ప్రారంభమై 2 సెప్టెంబర్ 2024 సోమవారం అమావాస్య తిథి తెల్లవారుజాము 5:57 ముగుస్తుంది. శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసాన్ని ఉపవాసాలు, పండుగల మాసంగా భావిస్తారు. ఎందుకంటే ఈ నెలలో ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అందుకే హిందువుల ఇళ్లల్లో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. మరోవైపు ఇదే మాసంలో వర్షాలు అధికంగా కురుస్తాయి. వాగులు, వంకలు, సరస్సులు, చెరువులు, నదులు పొంగి పొర్లుతాయి. 2024 సంవత్సరంలో శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలు: 6 ఆగస్టు 2024 మంగళవారం శ్రావణ విద్య. ఈ రోజున మంగళగౌరి వ్రతము. 8 ఆగస్టు 2024 గురువారం శ్రావణ చవితి. ఈ రోజున దూర్వా గణపతి వ్రతము, నాగ చతుర్థి, వాల్మీకి పూజ. 9 ఆగస్టు 2024 శుక్రవారం శ్రావణ పంచమి. ఈ రోజున నాగపంచమి, గరుడ పంచమి. 10 ఆగస్టు 2024 శనివారం శ్రావణ షష్ఠి. ఈ రోజున సూర్యషష్ఠి వ్రతము లేదా స్కంద షష్ఠి, వెంకటేశ్వర వ్రతము, కల్కి జయంతి. 11 ఆగస్టు 2024 ఆదివారం శ్రావణ సప్తమి. ఈ రోజున తులసీదాస్ జయంతి, భాను సప్తమి. 12 ఆగస్టు 2024 సోమవారం శ్రావణ అష్టమి. ఈ రోజున దుర్గాష్టమి, నరసింహ వ్రతము. 13 ఆగస్టు 2024 మంగళవారం శ్రావణ నవమి. ఈ రోజున కౌమార నవమి. 14 ఆగస్టు 2024 బుధవారం శ్రావణ దశమి. ఈ రోజున తిరుమల శ్రీవారి పవిత్రోత్సవము. 15 ఆగస్టు 2024 గురువారం శ్రావణ ఏకాదశి. ఈ రోజున భారతీయ స్వాతంత్ర దినోత్సవము, అరవింద యోగి జయంతి, పుత్రద ఏకాదశి.
16 ఆగస్టు 2024 శుక్రవారం శ్రావణ ద్వాదశి. ఈ రోజున వరలక్ష్మి వ్రతము, మాఘ కార్తె, సింహ సంక్రమణము, సర్వేషాం పుత్రదా ఏకాదశి, దామోదర ద్వాదశి. 17 ఆగస్టు 2024 శనివారం శ్రావణ త్రయోదశి. ఈ రోజున శని త్రయోదశి, సింహ సంక్రమణం, ప్రదోష వ్రతము. 19 ఆగస్టు 2024 సోమవారం శ్రావణ పూర్ణిమ. ఈ రోజున రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి, అధర్వణ జయంతి, ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం, ప్రపంచ మానవతా దినోత్సవం, ఉపాకర్మ వికనస. 21 ఆగస్టు 2024 బుధవారం శ్రావణ విద్య. ఈ రోజున రాఘవేంద్ర ఆరాధన. 22 ఆగస్టు 2024 గురువారం తదియ సాయంత్రము 5:51 తర్వాత చవితి. ఈ రోజున సంకటహర చవితి. 24 ఆగస్టు 2024 శనివారం శ్రావణ పంచమి. ఈ రోజున బలరామ జయంతి, నాగపంచమి, శ్రీ వెంకటేయ్య స్వామి ఆరాధన. 25 ఆగస్టు 2024 ఆదివారం శ్రావణ షష్ఠి ఉదయం 10:41 తర్వాత సప్తమి. ఈ రోజున భాను సప్తమి. 26 ఆగస్టు 2024 సోమవారం శ్రావణ అష్టమి. ఈ రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళా సమానత్వ దినోత్సవము. 29 ఆగస్టు 2024 గురువారం శ్రావణ ఏకాదశి. ఈ రోజున సర్వేషాం అజ ఏకాదశి, పూర్వ పాల్గొని కార్తె. 31 ఆగస్టు 2024 శనివారం శ్రావణ త్రయోదశి. ఈ రోజున శని త్రయోదశి, మాస శివరాత్రి, ప్రదోష వ్రతము. 2 సెప్టెంబర్ 2024 సోమవారం శ్రావణ అమావాస్య. ఈ రోజున పొలాల అమావాస్య లేదా పోలంబా వ్రతము, ప్రపంచ కొబ్బరి దినోత్సవము.